హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Mahindra Thar all wheel drive అయితే తీసుకురావడం జరిగింది. ఎల్ఎక్స్ వేరియంట్ అండి, ఫోర్ సీటర్ అండి, మాన్యువల్ గేర్స్ ఉన్నటువంటి కార్ అండి. తెలంగాణ కారు, మా ఖమ్మం ఎంఎన్ఎం కార్స్లో అయితే ఉంది. మీరు ఎవరైనా అమ్ముకోవాలనుకున్నా కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో మా ఎంఎన్ఎం కార్స్ తీసుకొచ్చి పెడితే మాత్రం వీడియోలు తీసి సేల్ చేసి పెడతాం, కొంత కమిషన్ తీసుకొని. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఇరవై ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రెండు రిజిస్ట్రేషన్ అండి. రీడింగ్ కేవలం యాభై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. డీజిల్ అండి, మాన్యువల్ గేర్స్ అండి, అలాగే సెకండ్ ఓనర్ కార్ అండి. ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. టైర్స్ అరవై శాతం అయితే ఉన్నాయి, ఎలై వీల్స్ అయితే ఉన్నాయి, స్టెప్నీ అన్యూజ్ అండి. ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉంది, మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. ఈ కారుకి పవర్ స్టీరింగ్ ఉంది, అలాగే పవర్ విండోస్ అయితే ఉన్నాయి, అలాగే steering mounted audio controls, cruise controls అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కా తారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే రెడ్ కలర్ తార్ అండి. వందకి వంద శాతం ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ తార్ అండి. ఇన్సూరెన్స్ ఒక్కటి లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫైనల్స్ కావాలన్నా కూడా ఫైన ఫైనల్స్ అనేది ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఈ తారు కాస్ట్ చూసుకున్నట్లయితే పదమూడు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.